విజయవాడలోని కండ్రిగ ప్రాంతంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు, సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్పై ఉన్న పేషెంట్లా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
అవన్నీ నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ చేతులెత్తి దండం మొక్కుతున్నాను. మీరు వైకుంఠపాళి ఆట మానేయాలి ఇక నుంచి. వైకుంఠపాళి అంటే మీ అందరికీ తెలుసు కదా, తోక నుంచి మొదలెడతాం, పైకి వస్తాం, పాము నోట్లో పడితే కిందకు వస్తాం. 2014-19 రాష్ట్రం విడిపోయింది. ఈ రాష్ట్రానికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, రాజధాని లేదు. కానీ సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని ఇచ్చి ఒక రాజధాని కట్టి ఈ రాష్ట్రంలో సమస్యలు పరిష్కరించి 5 సంవత్సరాల్లో దేశంలో ఎక్కడా లేనటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని శరవేగంతో ముందుకు తీసుకెళ్తుంటే ఒక దుర్మార్గుడు వచ్చాడు. ఒక్క అవకాశం, తండ్రి చనిపోయాడని మనకు బుర్ర మీద ముద్దులెడితే మనం 19లో వాడగొట్టాం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు వాడగొట్టలేదు, ఈ రాష్ట్రాన్ని వాడగొట్టాం, మనం భవిష్యత్తును వాడగొట్టాం, మన పిల్లల్ని ముందుకు లేకుండా వాడగొట్టాం. 5 సంవత్సరాలు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మళ్ళీ 2024లో గెలిచాం. మళ్ళీ మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు ఎక్కితే మళ్ళీ మీరు వైకుంఠపాళి ఆట ఆడితే మళ్ళీ ఏం జరుగుతుందో మీరు అందరూ తెలుసుకోవాలి. నష్టం చంద్రబాబు నాయుడికి కాదు, ఆయన 45